నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
రాష్ట్రం మిగులు బడ్జెట్గా ఉన్న రాష్ట్రాన్ని మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వము అప్పులపాలు చేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి పూర్తిగా దివాలా తీసే పరిస్థితి తీసుకొచ్చింది. మరి అప్పటి నుంచి గడిచిన పది పదిహేను సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందంటే అది కేవలం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారానే అభివృద్ధి జరుగుతుంది. మరి ఇలా గ్రామ పంచాయతీలలో చూస్తూ ఉంటే చెత్త ట్రాక్టర్లే కానీ, అదేవిధంగా శ్మశాన వాటికలే కానీ, గల్లీలలో వేస్తున్నట్టు సీసీ రోడ్లే కానీ, డ్రైనేజీలే కానీ పెద్ద మొత్తంలో కేంద్రం నుంచి ఇలా నిధులు ఇస్తుందంటే కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వమే. గ్రామాలు అభివృద్ధి చేసుకుంటూ గ్రామాల్లో ఉన్నటువంటి కుల సంఘాలను కూడా అభివృద్ధి చేయాలని ఒక సంకల్పంతో ఇలా కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి పెద్ద ఎత్తున కుల సంఘాలకు నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఏ గ్రామంలో అయినా ఇలా చూస్తూ ఉంటే మా అక్కలందరికీ చాలా సంతోషంగా ఉంది. పండుగ వాతావరణం లాగా ప్రతి గ్రామంలో ఇలా పెద్ద ఎత్తున ఈ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నట్టున్నాం. మరి ఇదంతా కేవలం నరేంద్ర మోడీ గారు మరియు బండి సంజయ్ గారి యొక్క చలువతోనే నడుస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము బండి సంజయ్ గారు ప్రత్యేక కృతజ్ఞతలు గంభీరావుపేట మండలం నుంచి తెలియజేస్తా ఉన్నాం. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో మరి యావత్తు విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి మరి జాతిపిత తెలంగాణ జాతిపిత అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క విగ్రహము ఏర్పాటు పూనుకొని గంభీరావుపేటలో ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా పిలవడం జరిగింది పెద్ద ఎత్తున. మరి భూమి పూజ కార్యక్రమం జరిగిన తర్వాత ఆగస్టు ఆరో తేదీ తేదీన జయశంకర్ సార్ యొక్క జయంతి రోజున బ్రహ్మాండంగా ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేద్దామని చెప్పేసి అని వీళ్ళందరూ ఒక కంకణ బద్దులై పనిచేస్తూ ఉంటే కొంతమంది దుర్మార్గులు వాళ్ళు అంటే ఊళ్ళ నుంచి వెలివేసే దొంగ నా కొడుకులు ఇలా వాళ్ళ ఒక స్వార్థం కోసము మరి అక్కడికి వచ్చి ఆ సిద్ధాంతకర్త అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క విగ్రహ స్థలాన్ని ఎవరైతే నిర్మాణం చేస్తారో దగ్గరుండి కూలగొట్టిరు. ఇది తెలంగాణ యావత్ తెలంగాణ చాలా సిగ్గుచేటు. ఇవాళ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకమై ఎక్కడైతే నిర్మాణానికి కూల్చివేయడం జరిగిందో అక్కడే విగ్రహం పెట్టేంత వరకు మేము ఊరుకోనేది లేదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. Professor sir.